హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండారని అనుకుంటున్నాను. ఈరోజు ఇంటికాడ ఆలోచన అన్నది కొంచెం కొంచెం మర్చిపోతా వస్తారు. ఆ మర్చడానికి కారణం అయితే నెల జీతనమే అని కరెక్ట్గా నేనైతే చెప్తాను. నెల జీతమేను, మీరైతే ఏమి భయపడాల్సిన పని లేదు. సేమ్ అంతే మీరే అబ్బా వాళ్ళ ఇంట్లో ఎట్లా వండుకోవాలా, ఎట్లా ఉండాలా, ఏడ వండుకోవాలా, ఏం తినాలా, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నదంతా నీకు ఉంటుంది కదా. ఇంకొకటి, ఇప్పుడు నువ్వైతే యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావో కొంతమందికేనండి, అందరికీ కాదు. వాళ్ళ మైండ్లో ఏవేవో రన్ అవుతూ ఉంటాయి. ప్లీజ్ అండి, మీకు వీలైతే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళకి, మాలాంటి వాళ్ళు కూడా చాలామందే ఉంటారు. మంచిగా చేయాలని అనుకుంటారు, సక్సెస్ అవ్వాలని అనుకుంటారు. కాకపోతే మీరు చూసేదాన్ని బట్టి, చేసేదాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా మీ హెల్ప్ అన్నది ఖచ్చితంగా కావాలా. సక్సెస్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. Okay friends, bye friends.